చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్లోని కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ గారు అయితే ఉద్యోగులకు శుభవార్త అయితే చెప్పడం జరిగిందనమాట. దేశవ్యాప్తంగా తపాలా శాఖ ఉద్యోగుల్ని 4 రీజన్లుగా విభజించి టాప్ 5లో ఉన్న గ్రామీణ డాక్ సేవకులకు ప్రతి 3 నెలలకు ఒకసారి నజరానాలు అయితే అందజేస్తున్నట్లు కేంద్ర కమ్యూనికేషన్స్ గ్రామీణాభివృద్ధి శాఖ సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ తెలిపారు. పల్నాడు జిల్లా సత్తెనపల్లిలో మనం చూసుకుంటే 2.89 కోట్లతో నిర్మించనున్న తపాలా శాఖ ప్రధాన కార్యాలయ భవనాన్ని అయితే ఈయన ప్రారంభించారన్నమాట. ఆ తర్వాత మాట్లాడుతూ తపాలా శాఖ పరంగా ప్రజల అవసరాలను గుర్తించేందుకు 35 లక్షల కుటుంబాలని సర్వే చేస్తున్నామన్నారు. ఇప్పటి వరకు ఎలాంటి సేవలు అందుతున్నాయనేది శాఖాపరంగా ఏ ఏ సేవలు అవసరమో గుర్తించి తపాలా శాఖలో నాణ్యమైన సేవలు అందిస్తామన్నారు. తొలిసారి చీఫ్ టెక్నీషియన్ ఆఫీసర్ పోస్టుతో పాటు నిష్ణాతులను వైస్ చైర్మన్గా నియమించామని చెప్పేసి అన్నారు. So AP circle chief post master general K Prakash ఇందులో కూడా పాల్గొన్నారు. ఎందుకంటే ఈ ఉద్యోగులందరికీ కూడా ప్రత్యేకంగా నజరానాలు అయితే ఇవ్వబోతూ ఉన్నారన్నమాట. ఒక ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి అడిషనల్గా నజరానాలు ఇవ్వడం ఇదే మొదటిసారి అని చెప్పేసి వీరైతే చెప్పుకొస్తున్నారు. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.